ఎంతో చాలా మంచి అనుభూతి ఇక్కడ. నేను ఫస్ట్ టైం వచ్చినాను ఈ టెంపుల్కి. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా మనస్ఫూర్తిగా, అంటే చాలా విశాలంగా ఉందన్నమాట. ఈ సూర్య భగవాన్ టెంపుల్ స్వయంభు, అంటే ప్రపంచంలో ఎక్కడ లేనిది ఇక్కడ స్వయంభుగా సూర్య భగవానుడు వెలసి వచ్చినటువంటి టెంపుల్, చాలా పురాతనమైన టెంపుల్. కాకపోతే ఇది జనాల్లో చాలామందికి తెలియదు. సో ఇప్పుడు మన తెలుగుదేశం కూటమి వచ్చిన తర్వాత ఈ టెంపుల్ని గుర్తించి మన లోకల్ ఎమ్మెల్యే గారు గుండా శంకర్ గారు అండ్ అచ్చెం నాయుడు గారు, మన రామ్మోహన్ నాయుడు గారు, వీళ్ళందరూ కూడా మన చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ టెంపుల్ గురించి, ఈ టెంపుల్ యొక్క పురాతనం గురించి, హిస్టరీ గురించి చెప్పి ఆయన ఆయన దగ్గరికి ఒక మెసేజ్ తీసుకెళ్ళి ఈ టెంపుల్ ఎలా ఉందండి, మనం దీని యొక్క ప్రాధాన్యతని మనము జనాల్లో చూపించాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ టెంపుల్ని నెక్స్ట్ మంత్ మూడు మూడు నాలుగు ఐదు తారీఖున ప్రపంచవ్యాప్తంగా ఈ టెంపుల్ యొక్క పండగని పండగ ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఒక ఇయర్లీ ఫెస్టివల్ లాగా చేస్తున్నారు అనమాట. అది ఈ ఇయర్ నుంచే స్టార్ట్ అవ్వబోతుంది. దీంట్లో చాలామంది జనాలు రావడం జరుగుతుంది. సో అందరూ కూడా ఈ సూర్య భగవాన్ని దర్శించుకొని అందరూ సకల సౌభాగ్యాలతో ఆయా ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్ష శుభాకాంక్షలు. Thank you.